నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
హాయ్ ఎవ్రీవన్, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. మన బేకరీ వచ్చి బోడుప్పల్ వీరారెడ్డి నగర్ కాలనీలో ఉంటుంది. మన దగ్గర కేక్ స్పెషల్ స్పెషల్ కేక్ తయారవుతాయి. మనకు ఓన్ బట్టి ఉంది. మనకి ఏమేమి ఐటమ్స్ కావాలో అన్నీ వన్ డే బిఫోర్ ఆర్డర్ పెట్టుకోవాలి. మన దగ్గర కేక్స్, స్పెషల్ కేక్స్ చేస్తారు. మంచి మంచి డిజైన్స్ కావాలన్నా ఏం కావాలన్నా వస్తాయి. మన దగ్గర ఇంకా స్పెషల్గా అంటే egg puff, full egg puff ఉంటుంది, హాఫ్ ఎగ్ పఫ్ ఉంటుంది. వెజ్లు అన్నీ దొరుకుతాయి. ఇంకా వెజ్ కేక్స్ ఉంటాయి, కూల్ కేక్స్ కానీ, ప్లమ్ కేక్స్ కానీ, బ్రెడ్స్ కానీ ఏదైనా ఫ్రెష్ ఉంటాయి. మన దగ్గర టూ డేస్ పెట్టి వన్ డే పెట్టి అది ఉండదు, ఎప్పుడప్పుడు సేల్ అవుతుంది.
ఫ్రెష్
మిడిల్ క్లాస్ వాళ్ళని మైండ్లో పెట్టుకొని మేము ఆ రేట్స్ అనేది అన్ని బడ్జెట్లో పెట్టాము. ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ, పెద్ద ఫ్యామిలీస్ కానీ చిన్న ఫ్యామిలీ, పేదోళ్ళు కానీ గొప్పోళ్ళు కానీ ఎవరైనా ఈక్వల్గా వచ్చి ఇక్కడ సేమ్ ఈక్వల్గా ప్రైజెస్ ఉంటాయి.
విజిట్ చేయండి.
ఎవరికి ఎక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదు.
మళ్ళీ పెంచండి.
అన్నీ బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి, రండి వచ్చి మా బేకరీని సక్సెస్ఫుల్గా పెద్ద చేయాలని కోరుకుంటున్నాను.
అలా ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నా కస్టమర్స్?
మా ఓపెనింగ్ సందర్భం అంటే ప్రతి ఫెస్టివల్కి మన దగ్గర ఆఫర్స్ ఉంటాయి. ఏదైనా తీసుకోండి, చాక్లెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, ఎగ్ పఫ్స్ కానీ మనం ఫ్రీగా ఇస్తాం. అంటే ఇంత బిల్ చేస్తే, 100 అబౌవ్ చేస్తే మనం ఇస్తాము. పేస్ట్రీస్ కూడా ఇప్పుడు కేక్స్ కానీ, పెద్ద కేక్ ఏమైనా తీసుకున్నాం అనుకో, 1 kg cake ఏమైనా తీసుకుంటే పేస్ట్రీస్ కానీ, ఎగ్ పఫ్స్ కానీ, లేకపోతే కోలా, క్యాంపా ఏదైనా మనం ఫ్రీగా ఇస్తాము. ఎందుకంటే ఇక్కడ ఉన్నది చాలా మటుకు అయితే మన దగ్గర బోడుప్పల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వాళ్ళని ఉద్దేశం చేసుకొని మేము ఏ ప్రైస్ అయినా మేము ఈక్వల్గా మంచిగా చాలా లో ప్రైజెస్లో పెట్టాము. మనం మా దగ్గర ఎక్కువ హెవీ ప్రైజెస్ ఆ క్వాలిటీ మెయిన్ మాకు మేజర్ ఇష్యూ.
అంటే at the same time quality కూడా అంతే ఇస్తారా?
మీరు కిచెన్ కాడ చూసుకొని అన్నీ మేము అన్నీ చేంజ్ చేసుకుంటూ వచ్చినాము. ఇంతకుముందు బేకరీ ఉండే, మళ్ళీ మేము వచ్చి మొత్తం రీబిల్డ్ చేసాము. అంతా లోపల ఏది ఉన్నా కానీ క్లీన్గా పెట్టుకుంటాం. ఎప్పుడప్పుడు పనులు వస్తారు, అన్నీ క్లీన్ చేసుకుంటారు. మా దగ్గర కూడా ఇప్పుడు మేమిద్దరం చదువుకున్న వాళ్ళమే. మేమేమి ఫస్ట్ నుంచి బిజినెస్ ఏం లేదు, చదువుకొని జాబ్ చేసుకొని దాని తర్వాత బిజినెస్లోకి వచ్చినాం. స్టెప్ బై స్టెప్ ప్రతి మెట్టు కష్టపడి వచ్చిన వాళ్ళమే. మాకు తెలుసు కష్టం ఏందో. క్వాలిటీ విషయంలో మాత్రం ఏ రోజు మేము తక్కువ కాదు. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ మేము ఇచ్చేదే క్వాలిటీ, నీట్నెస్. మనం నేను తిన్నా అదే మంచి ఫుడ్, మీరు అదే ఫుడ్ తినాలి.
Your good name, brother?
నా పేరు పాల్ సగేరావు.
అజయ్ రాజు గారు, ఇప్పుడు మీరు మాకు ఒక 1 కేజీ కావాలి, ఎంత టైంలో మీరు మాకు ప్రొవైడ్ చేయగలరు?
అంటే ఇప్పుడు మనకు 1 కేజీ మీకు ఏ ఫ్లేవర్ కావాలి అని అనుకో, మా దగ్గర ఆల్రెడీ డిస్ప్లేలో రెడీ ఉంటాయి. మనకి ఇప్పుడు కావాలి ఫ్రెష్ కస్టమర్ కావాలి అంటే మినిమం 3 అవర్స్.
ఫ్రెష్గా కస్టమర్ వచ్చేసి.
ఎందుకంటే కేక్ కూల్ కావడానికి 1 అవర్ పడుతుంది. ఆ కూల్ కాకుండా తీసుకుపోయారు అనుకో, అది మొత్తం టేస్ట్లెస్ అయిపోతుంది. 1 అవర్ పడితే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా ఆ బ్రెడ్ పడుతుంది.
అచ్చా,
మినిమం 3 అవర్స్ ఉందనుకో టేస్ట్ బాగుంటుంది. ఏ బేకరీ అయినా సరే మినిమం 3 అవర్స్ ఇస్తారు. 1 అవర్ అన్న అనుకో ఆ జ్యూసీ ఫ్లేవర్ వెళ్ళిపోతుంది. ఆన్ the స్పాట్లో తినేసి వెళ్ళిపోతుంది.
అంటే బల్క్ ఆర్డర్ ఏమైనా ఇస్తారా మీరు?
బల్క్ ఆర్డర్ కూడా తీసుకుంటాము. ఆన్ the స్పాట్లో మేము ఇచ్చే టైం చెప్పినామంటే ఆ టైంలో ఉండాలి.
ఆన్లైన్ ఏమన్నా ఇస్తారా మీరు సంథింగ్?
ఆన్లైన్లో కూడా మా పేమెంట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాకు కావాలన్నా అంటే ఇంకా ఆన్లైన్ స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే మాకు ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ అవన్నీ సబ్మిట్ చేసే ఉన్నాయి, ఇంకా కొన్ని వచ్చేటివి ఉన్నాయి.
ఓకే, thank you.
అవన్నీ వచ్చినాక ఆన్లైన్ కూడా స్టార్ట్ చేస్తాం. మినిమం ఒక 6 మంత్స్ పడుతుంది.
లొకేషన్ చెప్పండి. లొకేషన్ చెప్పి మీ ఫోన్ నెంబర్.
మన అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఇది బోడుప్పల్ వీరారెడ్డి నగర్, మన మల్లాపూర్ పోయే రూటు. నా పేరు వచ్చి పాల్ సగేరాజ్. మా బేకరీ పేరు వచ్చి అయాన్స్ డిలైట్స్ బేకరీ.
నెంబర్ ఏమైనా ఇస్తారా?
నా నెంబర్ వచ్చి 9703503346.